Hi friends, welcome to మన Ratnam competitive channel. Friends, మూడవ జాబితా జాగ్రత్తగా దయచేసి ప్రతి ఒక్కరు కూడా మీరు వాస్తవ విషయాలను తెలుసుకోండి. ఇప్పటికే చాలామంది అభ్యర్థుల్లో నిరాశ, నిస్పృహ, నార్మలైజేషన్ వల్ల మేము చాలా నష్టపోయాము. సో అనుకున్నటువంటి మార్కులు వచ్చినా కానీ ఈ నార్మలైజేషన్లో మా మార్కులను తగ్గించి వేరే వాళ్ళకి కలపడంతో ఇక్కడ మేము మేము పడినటువంటి మా కష్టం అంతా కూడా వృధా, వ్యర్థమైపోయిందని ఇప్పటికే చాలామంది అభ్యర్థులు అయితే కనుక బాధతో ఉన్నారు. సో అందరి విషయాలు కూడా మనం అర్థం చేసుకుంటాం. అలాగే ఇక్కడ జరుగుతున్నటువంటి పరిస్థితి అంతా కూడా మీకు తెలుసు. ఈ నార్మలైజేషన్ సంబంధించి అయితే కనుక కేసు కూడా వేయటం జరిగింది. మేబీ నాకు తెలిసినంత వరకు రేపండి, రేపు కోర్టులో బెంచ్ మీదకి అయితే కనుక రాబోతుంది. సో ఫర్దర్గా ఏం జరుగుతుందో చూద్దాం. ఇక మూడవ జాబితా, ఇది నువ్వు నేను చెప్పింది కూడా కాదు. సహజంగా నేను ఈ విషయాల్ని మీకు చాలా స్పష్టంగా చెప్తూనే వచ్చాను. మొదటి లిస్టు, రెండవ లిస్టు, మూడవ లిస్టు మీకు విద్యాశాఖే చెప్పింది. మూడవ జాబితా నాకు తెలిసి రేపు అయితే ఆ రేపు సోమవారం సాయంత్రం రావచ్చు, లేదా మధ్యాహ్నానికైనా సరే కాల్ లెటర్స్ అయితే కనుక విడుదల. కొన్ని కొన్ని చోట్ల ఇంకా ధ్రువపత్రాల పరిశీలన ఉన్నదండి, ఇంకేం అయిపోలేదు. అర్థమైందా? ఇక్కడ ధ్రువపత్రాల పరిశీలన అయిన తర్వాత అభ్యర్థుల యొక్క పోస్ట్ ప్రిఫరెన్స్ ఉన్నది కదా, పోస్ట్ ప్రిఫరెన్స్లో సో ఈ పోస్ట్ ప్రిఫరెన్స్లో కూడా ఉన్నాయి కాబట్టి వాటి మీద బేస్ చేసుకుని ఒకసారి SGT అభ్యర్థులు ఉంటే మీరు ఆశలు పెంచుకోవచ్చు, తప్పేమీ కాదు. అలాగని నేను వేలకు వేల మంది అభ్యర్థులకు అవకాశాలు వస్తాయని నేనేం చెప్పట్లా, అర్థమైందా? సో కనీసం కొంతమేరకైనా కానీ ఇక్కడ SGT అభ్యర్థులకు, PGT, TGT అభ్యర్థులకు ఊరట కలుగుతుందండి. ఎందుకు కలుగుతుందో నేను ప్రతి విషయాన్ని కూడా మీకు రీజన్ చెప్తాను. ఎస్ఏకి అయితే కనుక కలగకపోవచ్చు, స్కూల్ అసిస్టెంట్లకి అయితే కనుక కలగకపోవచ్చు. అలాగే ఫిజికల్లీ హ్యాండిక్యాప్ ఎవరైతే పీడబ్ల్యూ పిహెచ్ కోటాలో ఉన్నారో వాళ్ళకు కూడా మంచి అవకాశం అయితే కనుక ఇక్కడ రాబోతుంది. ఓకేనా? పిహెచ్ క్యాండిడేట్లకు కూడా అవకాశాలు వస్తున్నాయి.
అలాగే జీవో నంబర్ సెవెంటీ సెవెన్ ప్రకారం ప్రభుత్వమేమో అధికారులేమో మేము సెవెంటీ సెవెన్ ప్రకారము మేము ముందుకు వెళ్తున్నాము అని అన్నారు. కానీ సెవెంటీ సెవెన్ ప్రకారం వెళ్ళట్లేదు అని అభ్యర్థులైతే కనుక ఆరోపిస్తున్నారు. ఇందులో ఏది వాస్తవము ఏది వాస్తవం కాదు అన్నది కూడా ఆల్రెడీ ఇది కొంతమంది అభ్యర్థులు ఛాలెంజింగ్ చేసి కోర్టు కూడా వెళ్తున్నటువంటి పరిస్థితి. సో దయచేసి ప్రతి ఒక్కరు కూడా మీరు జాగ్రత్తగా ఆలోచన చేయండి, అర్థం చేసుకోండి అన్ని విషయాలని. ఓకే, సో నా రిక్వెస్ట్ అండి, చాలామంది అభ్యర్థులు అడుగుతున్నారు కదా, నేను ఆల్రెడీ గ్రూపులో ఉన్నటువంటి ఎవరైతే మిగతా రేపు టెట్ నోటిఫికేషన్ వస్తుంది, అలాగే రెండు వేల ఇరవై ఆరులో DSC ఖచ్చితంగా ఉంటుంది అని చాలా స్పష్టంగా మీకు విద్యాశాఖ మంత్రి గారు చెప్పారు. కావాలంటే మీరు అడగండి అని కూడా నేను చెప్పాను. నేను నా బ్యాచ్ వాళ్ళ కోసమనండి, నా బ్యాచ్ వాళ్ళ కోసం, నేను అందరి కోసం నేను చెప్పట్లేదు. నేను నా బ్యాచ్ వాళ్ళ కోసం అహర్నిశలు కష్టపడి వాళ్ళకి చక్కగా point to point line to line ప్రాక్టీసులు పెడుతున్నా. రేపు ఇంగ్లీషు, తెలుగు, సైకాలజీ గ్రూప్లో ప్రాక్టీస్ ఉంటుంది వీళ్ళకి. అది టాపిక్ వైజ్గా లైన్ టు లైన్ ప్రాక్టీస్, కేవలం తెలుగు అకాడమీ, వేరే బుక్స్ కూడా కాదు. సో మేము కూడా ఈ ఏదో లా నార్మలైజేషన్ వల్ల మేము లాస్ అయిపోయాము, ఇక మేము నెక్స్ట్ దానికైనా సరే మేము ప్రిపేర్ అవుతాం, మీ గ్రూప్లో జాయిన్ అవుతాం. ఏమంటే నేను ఎప్పుడు కూడా ఇక్కడ అభ్యర్థులకి కేరింగ్ తీసుకుంటానండి, అభ్యర్థులకు కేరింగ్ తీసుకుంటాను, అర్థమైందా? వాళ్ళకి ఎక్కడా కూడా ఇబ్బంది రాకుండా ప్రతీది కూడా నేను చూసుకోవాల్సిన బాధ్యత నాది కాబట్టి నేను చూసుకుంటున్నాను. ఇక మరి మీరు SGT, TGT, PGT అభ్యర్థులకు అవకాశం అంటే మెరిట్ ఆధారంగా వెళ్ళారు కదా. ఆల్రెడీ ఓవరాల్గా ఇప్పుడు విద్యాశాఖ చెప్తుంది ఏంటి అంటే ఇక్కడ ధ్రువపత్రాల పరిశీలన కంప్లీట్ చేశాం. అభ్యర్థులు వాళ్ళు అప్లికేషన్ పెట్టుకున్నప్పుడు పోస్టులు ఎంచుకున్నారు. కొంతమంది ఏంటంటే మీరు చూడండి, ఐదు రకాల పోస్టులు రాసిన వాళ్ళు ఉన్నారు, మూడు రకాల పోస్టులు రాసిన వాళ్ళు ఉన్నారు. వీళ్ళు రాసినటువంటి వాళ్ళు అప్పుడు ఏం చేశారంటే స్కూల్ అసిస్టెంట్లు అండి, స్కూల్ అసిస్టెంట్లు అందరూ కూడా వాళ్ళు ఎక్కువగాను స్కూల్ అసిస్టెంట్లు అందరూ కూడా చేసింది ప్రధానంగా వాళ్ళకి ఇష్టమైంది స్కూల్ అసిస్టెంట్ పెట్టారు. అంటే స్కూల్ అసిస్టెంటు, TGT, PGT మొత్తం నా మూడు పెట్టారు. కొంతమంది నాలుగు కూడా పెట్టారు, ప్రిన్సిపల్ కూడా పెట్టారు. సో ప్రిన్సిపల్ పోస్టులు తక్కువ ఉన్నాయిలే, TGT జోన్లో ఉన్నాయి, PGT జోన్లో ఉన్నాయి, స్కూల్ అసిస్టెంట్ అయితే కనుక ఖచ్చితంగా వస్తుంది నమ్మకంతో చాలామంది పెట్టుకున్నారు, నేను కాదంట్లా. ఇప్పుడు వాళ్ళు ఏదైతే పెట్టుకున్నారో దాని మీదే ప్రిఫరెన్స్ ఉండిపోయారు. మరికొంతమంది కండి ఇక్కడ మరికొంతమంది ఏమైందంటే ఎస్జిటీలు ఎక్కువ ఉన్నాయి కదా అని ఎస్జిటీలను పెట్టారు కొందరు.
అర్థమైందా? సో ఇలా పెట్టుకున్నటువంటి వాళ్ళు ఎవరైతే ఉన్నారో, సో నాకు తెలిసినంత వరకు స్కూల్ అసిస్టెంట్లు అయితే ఇక స్కూల్ అసిస్టెంట్లే పెట్టేశారు. అదే చాలామంది నేను సో గ్రౌండ్ వర్క్ చేస్తుంటే ఇప్పుడు స్కూల్ అసిస్టెంట్లకి వెళ్ళిపోతారు కాబట్టి వాళ్ళ ప్రాధాన్యత, ఎందుకంటే వాళ్ళు ప్రిఫరెన్స్ ఇచ్చారు, మీ స్వాస్థలతో మీరు ఇచ్చారు అని విద్యాశాఖ చెబుతుంది. దీంతో ఇప్పుడు వీళ్ళ స్కూల్ అసిస్టెంట్లకు వెళ్ళిపోయారనుకోండి, పీజీటీ టీజీటీలకు మళ్ళా కాల్ లెటర్స్ అనేవి వస్తాయి. అర్థమైందా? మీరేం టెన్షన్ పడవసరం, కాల్ లెటర్స్ వస్తాయి. ఇక చాలామంది అభ్యర్థులు ఇప్పుడు చూడండి, SGT అభ్యర్థులు ఉన్నారు చూసారా. SGT అభ్యర్థులు కూడా ఏం చేశారంటే, కొంతమంది తెలుగు కలిగినటువంటి వాళ్ళు తెలుగు కలిగినటువంటి వాళ్ళు వాళ్ళు ప్రిఫరెన్స్ ఇచ్చేటప్పుడు ఆ SGT ఉంటే ఉంది, రాస్తే రాసాం, కానీ స్కూల్ అసిస్టెంట్ పోస్ట్ ప్రిఫరెన్స్లు ఇచ్చారు. అంటే ఎస్జిటీలు రాసినటువంటి అభ్యర్థులు చాలామంది స్కూల్ అసిస్టెంట్ ప్రిఫరెన్స్లు ఇచ్చారు. కాబట్టి నేను బెస్ట్ ఎగ్జాంపుల్స్ కూడా నేను చెప్పగలుగుతానండి చాలామందిని. అంటే వాళ్ళు ఎస్జిటీలకు పిలిచారా, స్కూల్ అసిస్టెంట్కి పిలి కాల్ లెటర్స్ అంటే వచ్చేసినాయి కదా, కాల్ లెటర్స్ అంటే వచ్చినాయి, కానీ ఎస్జిటీలు రాశారు, స్కూల్ అసిస్టెంట్లు రాశారు, ఎస్జిటీలు రాశారు, స్కూల్ అసిస్టెంట్లు రాశారు. ఈ స్కూల్ అసిస్టెంట్లు రాసినటువంటి ఎస్జిటీలు రాసిన అభ్యర్థుల్లో ఎక్కువగా స్కూల్ అసిస్టెంట్లు ప్రిఫరెన్స్లు పెట్టారండి. అదేనా, స్కూల్ అసిస్టెంట్లు ప్రిఫరెన్స్ పెట్టారు. కాబట్టి ఇప్పుడు SGT అభ్యర్థులు ఎవరైతే, ఇంకొక విషయం చెప్తున్నా, ఒకవేళ ఎస్జిటిలో అంటే స్కూల్ అసిస్టెంట్కి స్కూల్ అసిస్టెంట్కి రోస్టర్ విధానంలో అమ్మాయి కనుక వెళ్ళిందనుకో, నెక్స్ట్ అమ్మాయినే పిలవాలి. బీసీబీ అబ్బాయి కానీ అమ్మాయి కానీ వెళ్ళిందనుకో మళ్ళీ బీసీబీ, ఎందుకంటే సైకిల్ మళ్ళీ మారిపోకూడదు, రెండు రిజర్వేషన్ కూడా మారకూడదు. కానీ అక్కడ వాళ్ళు ఎలా తీస్తున్నారా ఏంటన్నదని ఫైనల్గా తర్వాత కానీ మనకు తెలియదు, అదేనా అది. సో నేను గ్రౌండ్ వర్క్ చేసుకున్నది ఇంతవరకు కూడా నేను వీడియో చేయకపోవడం కారణం అదేనండి. చాలామంది ఏంటంటే మీరు అప్డేట్ ఇవ్వలేదు సార్, మీరు చెప్పలేదు సార్ అని అడుగుతున్నారు. నేను చాలా విషయాలు తెలుసుకున్న తర్వాత నేను వీడియో చేస్తాను. ఇష్టమైతే చూస్తారు, నమ్మకం అయితే చూస్తారు, లేకపోతే లేదు. కాబట్టి SGT అభ్యర్థులకైతే కొంతమేరకు కొన్ని జిల్లాల్లో ఊరట కలుగుతుంది. ఇక పీజీటీ టీజీటీలకి స్కూల్ అసిస్టెంట్లు తక్కువ అండి, స్కూల్ అసిస్టెంట్లు తక్కువ. ఇక ప్రిన్సిపల్ పోస్టులకైతే కనుక సో అవకాశాలు ఎవరైతే పెట్టుకున్నారో వాళ్ళకి మెండుగా వస్తున్నాయి, దాంట్లో ఏమాత్రం సందేహం అయితే కనుక లేదు. అదే సో కాబట్టి దయచేసి గుర్తుపెట్టుకోండి. నాకు ఒకవేళ నేను బ్యాచ్లో జాయిన్ అవుతాను సార్ అంటే మెసేజ్ పెట్టండి, ఫోన్ కాల్స్, ఇది నా రిక్వెస్ట్ అండి. చాలామంది అభ్యర్థుల దెబ్బకి ఫోన్ కాల్స్ కూడా నేను నార్మల్ ఫోన్ కాల్స్ స్విచ్ ఆఫ్లోనే ఉంటుంది, కేవలం వాట్సాప్ ఒక్కటే ఆన్లో ఉంటుంది. అది కూడా నా బ్యాచ్ వాళ్ళకి ఇప్పుడు నేను నోట్స్ పెట్టాలి, అర్థమైందా? వాళ్ళకి నేను నోట్స్ పెట్టాలి. నోట్స్ పెట్టి, సో నోట్స్ పెట్టిన తర్వాత వాళ్ళకి చక్కగాను అన్నీ చెప్పుకుంటా చెప్పుకుంటా వెళ్ళాలి. రేపు నా గ్రూప్ వాళ్ళకి English, Telugu grammar, English grammar ఉంటుంది. తెలుగు గ్రామర్ ఉంటుంది, ఇంగ్లీష్ గ్రామర్ ఉంటుంది. అర్థమైందా? So Telugu grammar, English grammar పెట్టి, సరే మార్నింగ్ ఆఫ్టర్నూన్ పెట్టి, రేపు ఈవినింగు వీళ్ళకి సైకాలజీ, సైకాలజీలో చక్కగా టాపిక్ వైజ్గా పెట్టుకుంటూ వెళ్తున్నాను. సో సిన్సియర్గా సీరియస్గా కొంతమంది ప్రిపేర్ అయ్యేవాళ్ళు ఉంటారు. నాకు చాలామంది వాట్సాప్లో మెసేజ్ పెడతారు. అలాగని అందరూ సిన్సియర్గా సీరియస్గా ప్రిపేర్ అయ్యేవాళ్ళు కాదు. హార్డ్ వర్క్ చేసేవాళ్ళు మాత్రమే ఇంపార్టెంట్.